హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో అయితే చికెన్ బిర్యానీ చేసుకుంటున్నాను. ఆ బిర్యానీని ఎట్లా చేసుకోవాలి ఏంటి అనేసి అయితే నేను మీతో ఈరోజు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఈ వీడియోలో. ముందుగా అయితే చికెన్ని నీటిలో బాగా కడిగి పెట్టుకోవాలి. చికెన్లో వాటర్ లేకుండా చూసుకోవాలి అసలు. తర్వాత ఇంకా కారము, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, చికెన్ బిర్యానీ మసాలా అయితే షాప్లో కూడా దొరుకుతుంది, అది కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే. అవసరం లేదనుకుంటే అవసరం లేదు. ఫ్రెష్గా నూరి పెట్టుకున్న ధనియాల పొడి ఉంటే అదొకటే యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకా 3 లేదా 4 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. ఇంకా ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం పేస్ట్ అయితే కంపల్సరీ ఉండాలి. అదో మెయిన్గా అది ఉన్నదనుకోండి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. అవన్నీ కూడా వేసి కలిపేసి బాగా వాటికి పట్టించాలి. పట్టించిన తర్వాత ఇంకా పక్కన పెట్టుకుంటే ఒక నానిపోతుంది అది. అంతలోగా మనమైతే బియ్యాన్ని అయితే కడిగి పెట్టుకోవాలి. బియ్యం అయితే ఇంట్లో నార్మల్గా మనం యూస్ చేసుకుంటాం కదా, అవి వాటితో కూడా ట్రై చేయొచ్చు, లేదంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే బాస్మతి రైస్నే యూస్ చేశాను. ఇంకా మనకెంత రైస్ కావాలనుకుంటే అంత రైస్ తీసుకోవచ్చు. కాకపోతే వాటిని మనం ఒక కొలతతో అయితే కొలుచుకోవాలి. ఒక గ్లాస్ తోటైనా ఒక చెమ్ముతోటైనా కొలుసుకోవచ్చు. నేనైతే చెమ్ముతోటి కొలుసుకున్నాను. ఇంకా కొలుచుకున్న తర్వాత దాంట్లోనైతే 2 సార్లు నీళ్ళు పోసి బాగా కడిగి మళ్ళీ వాటర్ వేసి పక్కనైతే పెట్టుకోవాలి. ఆ బియ్యం నానిపోయేలోపు మన రైస్కి సరిపడా ఉల్లిగడ్డలు, ఒక మీడియం సైజు టమాటా, 4-5 పచ్చిమిర్చి, ఒక కొత్తిమీర కట్ట అవన్నీ తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తున్నట్టుగా అన్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే కొంచెం ఎక్కువనే కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటది బిర్యానీ. ఇంకా బిర్యానీ చేసుకోవడానికి అయితే నేను ఇక్కడ కుక్కర్ యూస్ చేస్తున్నా. కుక్కర్ హీట్ అయిన తర్వాత ఒక 3 పావుల నూనె వేసుకోవాలి. తర్వాత వచ్చేసి బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ 2 బిర్యానీ ఆకులు, ఒక దాల్చిన చెక్క, షాజీరా, ఏలాచీలు, లవంగాలు, ఒక మరాఠీ మొగ్గ అనుకుంటా అది, అవి మొత్తం అన్ని కూడా కలిపి వేసుకోవాలి. ఎక్కువ మసాలాలు అయితే అవసరం లేదు, ఈ మాత్రం సరిపోతాయి, మంచి టేస్ట్ వస్తది. రైస్ ఎక్కువగా వేసుకుంటే మాత్రం ఎక్కువగానే వేసుకోవాలి, కానీ మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఎక్కువ వేసుకుంటే కారం అయిపోతుంది. మామూలుగా వేసుకుంటేనే, మీడియంగా వేసుకుంటేనే సరిపోతాయి టేస్ట్ అయితే. ఇంకా తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత అవన్నీ వేసుకుంటాం కదా, అవన్నీ ఉడికిపోయిన తర్వాత పచ్చిమిర్చి ముందుగా వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం లైట్గా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా రెడ్ కలర్ వచ్చేటట్టుగా వేగేంత వరకు వేగనివ్వాలి బాగా. గ్యాస్ని అయితే మీడియం టు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఎక్కువగా పెద్దగా మంట పెట్టినామంటే తొందరగా మాడిపోతాయి అన్నమాట.
ఇక్కడ కనిపిస్తున్నట్టుగా మెత్తబడిపోవాలి ఉల్లిపాయలు. తర్వాత ఇంకా టమాటా కూడా వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు కూడా మెత్తగా అయ్యే వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి మంచిగా. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి ఇవన్నీ కూడా. అవన్నీ ఉడికిపోయిన తర్వాత ఇక్కడ చూస్తున్నట్టుగా ఇట్లా ఈ కలర్ వచ్చేయాలి. ఇంకా నేనైతే ఇక్కడ కొంచెం పసుపును వేసుకున్నాను, ఎందుకంటే కలర్ కోసం కొంచెం వేసుకుంటే కలర్ వస్తుంది కదా అని చెప్పేసి వేసుకున్నాను. వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇంకా తర్వాత వచ్చేసి నానబెట్టి పక్కన పెట్టుకున్న చికెన్ అయితే ఈ రకంగా అన్నీ ఉడికిపోయిన తర్వాత చికెన్ని అందులో వేసుకోవాలి. వేసుకొని అన్నీ కూడా అంతా కూడా మంచిగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత మీడియం టు సిమ్ పెట్టుకొని, సిమ్లో పెట్టుకొని గ్యాస్ని అయితే ఒక 10 నుండి 20 నిమిషాల వరకు ఉడికించుకోవాలి చికెన్ని. ఇక్కడ కనిపిస్తున్నట్టుగా చికెన్లో నుంచి వాటర్ అయితే ఏర్పడిపోతుంది. అదంతా కూడా అట్లా వచ్చేసి ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇంకా రుచికి ఉప్పు కారాలు ఏమైనా తగ్గిపోయాయా అనుకుంటే మాత్రం ఇప్పుడే మనం కావాలనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఉప్పు సరిపోలేదు అనిపించింది, అందుకని చెప్పేసి ఉప్పు వేసి కలుపుకున్నాను. తర్వాత ఇక్కడ కనిపిస్తున్నట్టుగా మంచిగా చిక్కబడాలి చికెను. తర్వాత వాటర్ లేకుండా ఉడకాలి. అప్పుడు ఇంకా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకున్నాను. నీళ్లు లేకుండా మొత్తం అన్ని వంపేసుకొని వేసుకోవాలి. బియ్యంలో అయితే నీళ్ళు అస్సలు ఉండకూడదు, ఎందుకంటే మనం కొలుచుకున్నాం కదా, మళ్ళీ దాంట్లో నానబెట్టిన నీళ్ళు ఉన్నాయనుకోండి వాటర్ ఎక్కువైపోతాయి. తర్వాత ఇంకా నేను ఒక చెమ్ముతో రైస్ తీసుకుంటే ఒక చెమ్ము సగం వాటర్ మాత్రమే వేసుకున్నాను. ఇంకా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని మొత్తం అన్నీ ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకుని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి చికెన్ని. నెయ్యి అయితే నేను ముందుగానే వేసుకోవాల్సింది మూత పెట్టేటప్పుడు, కానీ మర్చిపోయాను. అందుకని చెప్పేసి ఉడికిపోయిన తర్వాత తీసి వేసి మళ్ళీ మూత పెట్టేశాను. విజిల్ ఆపేసి 2 విజిల్ వచ్చి ఆగిపోయిన తర్వాత అయితే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి. కానీ వెంటనే తెరిచి చూడొద్దు, ఒక 5 నిమిషాలు ఆవిరంతా పోయిన తర్వాత తెరిచి చూసుకున్నామంటే చికెన్ బిర్యానీ అయితే మంచిగా రెడీ అయిపోతుంది గుమగుమలాడుతూ. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో అసలు. నాకైతే బాగా నచ్చింది. అస్సలు మెత్తగా అవ్వలేదు, ఇంకా ఏది కూడా మిస్టేక్ కాలేదు. మంచి పొడి పొడిలాడుతూ వచ్చేసింది చికెను. ఇట్లా ట్రై చేశారంటే ఖచ్చితంగా చాలా టేస్టీగా వస్తుంది బిర్యానీ అయితే. షాప్ హోటల్ స్టైల్లో ఉంటుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. తింటుంటే మాత్రం ఆగాలని అస్సలు అనిపించలేదు. మాకందరికీ మేము కూడా అట్లా తినాలనిపించింది చికెన్ బిర్యానీ. ఇంట్లో ఇట్లా ఈజీగా ట్రై చేసి చూడండి, బాగా నచ్చుతుంది. నాకైతే బాగా నచ్చింది. ఇట్లా ఇవన్నీ కుక్కర్లో చేయడం తెలిసినప్పటి నుండి నేనైతే ఇంట్లోనే కుక్కర్లోనే చేసుకుంటున్నాను. చాలా ఈజీ అబ్బా, బయట తెచ్చుకునే దానికంటే కూడా బాగా మంచిగా ఉంటుంది. ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. కొన్నదైతే కొంచెం వచ్చిందని అనిపిస్తుంది. ఇంకా దాంట్లో వేరే వేరే మసాలాలు కూడా వేస్తారు కదా. ఇక్కడైతే మనం ఇంట్లో అన్ని మనం యూస్ చేసుకునేవే వేసుకోవచ్చు కాబట్టి మంచిగా ఉంటుంది, హెల్త్ కూడా మంచిది. ఓకే అండి, వీడియో అయితే ఇంతే. మీకు కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.